పినపాక నియోజకవర్గ మణుగూరు మండల జెడ్పీటీసీ బరిలో యువనేత ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి షేక్ ఆరిఫ్ పాషా. ఆయన నిలిస్తే గెలుపు లాంఛనమే. మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా యువనేత, రాష్ట్ర విద్యార్థి సంఘ నాయకుడు షేక్ ఆరిఫ్ పాషా ఉండాలి అని మణుగూరు మండల యువత మరియు మణుగూరు మండల ప్రజలు కోరుకుంటున్నారు. ఆ యువనేతకు యువత మరియు పార్టీ సీనియర్ నాయకులు, ముఖ్యంగా కరుడుగట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు అండగా ఉన్నారని చర్చ నడుస్తుంది. 10 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడి పలు కేసులు పెట్టించుకుని విద్యార్థి మరియు నిరుద్యోగ యువత సమస్యలపై పనిచేసిన మీలాంటి వాళ్లు వస్తే విద్యార్థులు, నిరుద్యోగ యువత మరియు ప్రజల బ్రతుకులు బాగుపడతాయి అన్న చర్చ మండలంలో కాకుండా నియోజకవర్గ స్థాయి వరకు నడుస్తుంది. ఇందుకు రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు మరియు రాష్ట్ర నాయకులతో ఆయనకు ఉన్న పరిచయలే కారణం అని తెలుస్తుంది. సిద్ధాంతాలతో కూడిన రాజకీయాలతో పాటు పట్టణ ప్రజల జీవితాలలో వెలుగులు నింపడానికి ప్రజల కష్టాలు తెలిసిన నాయకుడు షేక్ ఆరిఫ్ పాషా లాంటి యువ నాయకుడు జెడ్పీటీసీ టికెట్ ఇవ్వాలని ఆయన్ను గెలిపించుకునే బాధ్యత తమదాని యువత వాపోతున్నారు. దానికి అనుగుణంగా ఆరిఫ్ పాషా ఇటీవలే తాను కూడా జెడ్పీటీసీ బరిలో ఉంటానని బహిర్గంగా తెలపడం జరిగింది. పార్టీలు మరి వచ్చిన వారికి కాకుండా 10 సంవత్సరాలు పార్టీ కోసం పనిచేసిన, పార్టీ జెండాలు మోసిన మరియు ప్రజల కష్టాలు తెలిసిన నాయకుడైన ఆరిఫ్ పాషా గారికి మణుగూరు మండల జెడ్పీటీసీ టికెట్ కేటాయించాలని.